నమస్కారం. నా పేరు Mudigonda Rambabu, Bhadradri Kothagudem జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుని. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండల అధ్యక్షులు బుచ్చిబాబు, శ్రీనివాసు, ఆదినారాయణ, లక్ష్మీనారాయణ వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా నన్ను ఆహ్వానించడానికి కారణం ఒకటి ఉంది. ఈ ప్రాంతంలో గతంలో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన దరఖాస్తులు చేసుకున్నాం. అదేవిధంగా రాజీవ్ శక్తికి సంబంధించిన దరఖాస్తులు కూడా మేము చేసుకున్నాం. మా జనాభా ప్రాతిపదిక మీద మాకు రావాల్సిన వాటా రాలేదని చెప్పేసి సంఘంగా మా సభ్యులు తీర్మానం చేయడం జరిగింది. కావున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి తెలియజేసింది ఏమనగా, అయ్యా ఇక్కడున్న ఎమ్మెల్యే జారా ఆదిరెడ్డి గారికి తెలియపరచాలి. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అశ్వారావుపేట మండలంలో రజకులు అత్యధిక జనాభా ఇస్త్రీ చేసుకొని కులవృత్తి చేసుకొని జీవిస్తున్నారు. మరి వీళ్ళందరికీ ఇల్లు శాంక్షన్ చేసే విషయంలో నాణ్యత కోల్పోయే పరిస్థితి ఉంది. మరి అందరికీ ఇల్లు వచ్చే అవకాశాన్ని ప్రయత్నించాలని చెప్పేసి మమ్మల్ని కూడా మా జనాభా ప్రాతిపదిక మీద మాకు ఇల్లు మంజూరు చేయాలని, మా జీవనోపాధి మెరుగుపరచడం కోసం రాజీవ్ యువశక్తికి సంబంధించిన రుణాలు మాకు ఎక్కువగా మంజూరు చేయాలని చెప్పేసి సంఘంగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ గెలిచిందంటే మా వంతు వాటా సంబంధించిన కార్యక్రమాలు కూడా మేము చేశారని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలి. మా ఓట్లు కూడా రానున్న కాలంలో మీరు పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ ఎలక్షన్లో ఇటువంటి ఓట్లు మీరు పొందాలి అంటే, మా మన్నలు కూడా మీరు పొందాలి అంటే ఖచ్చితంగా మాకు రావాల్సిన రుణాలు, మాకు రావాల్సిన ఇందిరమ్మ ఇల్లు పథకాలు మాకు వర్తింపు చేయాలని చెప్పేసి సంఘంగా మేము కోరుకుంటున్నాం. జై రజక, జై రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.